Paadi Pantalu Channel వీక్షిస్తున్న మన రైతు సోదరులకందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ పివికే జగన్నాథరావు. నేను ప్రిన్సిపల్ సైంటిస్ట్ మరియు యూనివర్సిటీ హెడ్గా పనిచేస్తున్నాను. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం అనకాపల్లిలో నేను పనిచేస్తున్నాను. ఈరోజు మనం బెల్లము తయారు చేసే వివిధ పద్ధతుల గురించి తెలుసుకుందాము. మనం ఆవిరితో బెల్లం తయారు చేసే పద్ధతి గురించి తెలుసుకుందాము. మనం ముఖ్యంగా మన రైతు సోదరులు ఉపయోగిస్తున్న ఈ బెల్లము పొయ్యిల్ని వాడడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ బెల్లం పొయ్యిలో నుంచి మనం తయారు చేసేటప్పుడు వచ్చిన యాష్ అనేది మనకి రసంలో కలిసిపోయి రసం యొక్క నాణ్యత తగ్గి బెల్లం యొక్క నాణ్యత మనం అనుకున్న రీతిలో తయారు చేయలేకపోతున్నాము. మనము బెల్లాన్ని పరిశుద్ధమైన పరిస్థితుల్లో ఎక్స్పోర్ట్ క్వాలిటీ తయారు చేసుకోవాలంటే మనం ఇలాంటి ఆవిరితో బెల్లం తయారు చేసే పద్ధతిలో మనం అవలంబిస్తే మనం ఎక్స్పోర్ట్ క్వాలిటీ బెల్లం అనేది తయారు చేసుకోవచ్చు. దీంట్లో మనకేంటంటే ఒక బాయిలరు, ఒక ఫర్నేస్ అనేది ఉంటుంది. ఈ ఫర్నేస్లో మనం పిప్పిని వేసి బర్న్ చేసి దాని నుంచి వచ్చిన హీట్ని ఉపయోగించి మనం వాటర్ని స్టీమ్గా కన్వర్ట్ చేసి స్టీమ్ని అనేది లోపలికి స్టీమ్ జాకెటెడ్ వెసల్లోకి తీసుకొచ్చి ఆ స్టీమ్ జాకెట్ వెసల్లో ఆ పైన కంటైనర్లో జ్యూస్ని అనేది మనం పెట్టడం జరుగుతుంది. కిందని స్టీమ్ కాయిల్స్ ద్వారా ఆ ఆవిరి అనేది వెళ్ళి అక్కడ కండెన్స్ అవుతూ దాని యొక్క ఒక హీట్ని అనేది జ్యూస్కి ఇవ్వడం జరుగుతుంది. సో that అలాగా మనకి ఆ జ్యూస్ బాయిలింగ్ అయ్యి కావాల్సిన బ్రిక్స్ అంటే టోటల్ సాల్యుబుల్ సాలిడ్స్ అనేది మనకి 82 బ్రిక్స్ రప్పించి ఆ స్ట్రైకింగ్ పాయింట్ టెంపరేచర్ అనేది 121కి వచ్చిన తర్వాత సెమీ కాన్సన్ట్రేట్ జ్యూస్ అంటాము. మనకంటే బెల్లాన్ని దిమ్మలకు వేసే ముందు వచ్చే ముదురు పాకాన్ని మనం ఏం చేస్తామంటే దాన్ని కొంతసేపు చల్లబరిచి కావాల్సిన రీతిలో మనకి దిమ్మలుగా అయితే దిమ్మలుగా, లేదంటే చిన్న చిన్న క్యూబ్స్గా మనం తయారు చేస్తాము. ఈ పద్ధతిలో మనకి ఏంటంటే ముఖ్యంగా చెరుకు పిప్పి సుమారు 14%, అలాగే సమయం అనేది 20% వరకు ఆదా అవుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో మనం సోలారు మరియు బయోమాస్ గ్యాస్ ఫైర్ పొయ్యితో బెల్లం తయారు చేసే పద్ధతిని మనం డెవలప్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన రైస్ సోదరులు బెల్లం తయారు చేసేటప్పుడు సమ్మర్లో ఒక్కొక్కసారి పవర్ ఫెయిల్యూర్ అనేది జరుగుతుంటుంది. ఆ టైంలో క్రషింగ్ అనేది ఆగిపోయి క్రషింగ్ 1 hour 1.5 hour ఆగిపోయేటట్టుకల్లా ఏమవుతుందంటే ఆ రసం యొక్క నాణ్యత చెడిపోయి మనకి బెల్లం నాణ్యత కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. కనుక ఈ మధ్యకాలంలో మేము ఏం చేసామంటే సోలార్ పీవీ ప్యానల్స్ ఒక 28 సోలార్ పీవీ ప్యానల్స్ తీసుకొని దాన్ని ఆ ప్యానల్స్ నుంచి వచ్చిన ఎలక్ట్రిసిటీ మనకి ఏంటంటే డీసీ ఎలక్ట్రిసిటీని మనం ఏసీ ఎలక్ట్రిసిటీగా మనం కన్వర్టర్ ద్వారా కన్వర్ట్ చేసి దాని నుంచి ఉపయోగించి మనకి 4 రోలర్ల 7.5 HP క్రషర్ని ద్వారా మన జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని మన జ్యూస్ని మనకి ఏంటంటే బయోమాస్ గ్యాస్ ఫైర్ అనేది ఒకటి డెవలప్ చేయడం జరిగింది. ఆ బయోమాస్ గ్యాస్ ఫైర్లో మనం జ్యూస్ని తీసుకొని మనం బాయిలింగ్ చేయడం వల్ల పరిశుద్ధమైన పరిస్థితుల్లో మనం బెల్లం తయారు చేయవచ్చు. దీనివల్ల ముఖ్య లాభాలు ఏంటంటే మనకి థర్మల్ సామర్థ్యం 35% పెరుగుతుంది సాంప్రదాయ పద్ధతితో మనం పోల్చి చేసుకుంటే. అలాగే 35% సమయం ఆదా అవుతుంది, 5.5% చెరుకు పిప్ప ఆదా అవుతుంది. బెల్లం తయారీలో వెలువడే కార్బన్ వ్యర్థాలు సుమారు ఏడాదికి 55% తగ్గించుకోవచ్చు. నిర్వహణ ఖర్చులు కూడా 28% తగ్గించుకోవచ్చు. ఈ బయోమాస్ గ్యాస్ ఫైర్ ఖరీదు మనకి యాక్చువల్గా 2,50,000 రూపాయలు. అలాగే సోలార్ ప్యానల్స్ ఖరీదు 5 లక్షల రూపాయలు. మనకి ఈ మధ్యకాలంలో సోలార్ ప్యానల్స్ మీద కూడా కొంత సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కనుక ఇది ఒక మంచి పద్ధతి. ఇది మన రైతు సోదరులు కూడా అవలంబిస్తే మంచి నాణ్యమైన బెల్లం తయారు చేసుకోవచ్చు. అలాగే మనకి ఇండస్ట్రీ వాళ్ళకి ఉపయోగపడే విధంగా మేము ఒక నవీన బెల్లం తయారీ ప్లాంట్ను కూడా మనం తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనము చెరుకుని ఒక స్టెయిన్లెస్ స్టీల్ క్రషర్ ద్వారా ఉపయోగించి జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ జ్యూస్ని మన వైబ్రో సివర్ ద్వారా మనం తీసుకెళ్ళినప్పుడు మనకి ఆ జ్యూస్లో ఉన్న ఈ ఫైబ్రస్ మెటీరియల్ అంతా కూడా మనకి చేంజ్ చేసి క్లియర్ జ్యూస్ మనం శుద్ధి చేసిన జ్యూస్ని తీసుకొని దాన్ని ఒక ఓపెన్ ప్యాన్లోకి మనం తీసుకెళ్ళి అక్కడ జ్యూస్ అనేది ఎసిడిక్ ఇన్ నేచర్ ఉంటుంది కనుక దాన్ని కొంత పిహెచ్ని సుమారుగా 6కి తీసుకొచ్చేటట్లు చేసి దాన్ని మనం ఏం చేస్తామంటే అది స్టీమ్ బాయిల్ చేయడానికి స్టీమ్ అనేది మనకి జనరేట్ చేసి ఆ స్టీమ్ని కూడా ఉపయోగించి జ్యూస్ అనేది బాయిల్ చేస్తాము. అక్కడి నుంచి ప్రైమరీ హీటర్లోకి వెళ్తుంది. అక్కడ మళ్ళీ టెంపరేచర్ రైజ్ చేస్తాము. అక్కడి నుంచి మనం రోటరీ ఫిల్టరేషన్ సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ రోటరీ ఫిల్టరేషన్ సిస్టంలో జ్యూస్లో ఉన్న మలినాలను 80% వరకు తీసేవచ్చు. ఆ రోటరీ ఫిల్టరేషన్ వెళ్ళినప్పుడు కొంత టెంపరేచర్ తగ్గుతుంది కనుక మళ్ళీ సెకండరీ హీటర్ ద్వారా మనం తీసుకెళ్ళి దాని టెంపరేచర్ రైజ్ చేసి సెంట్రిఫికల్ క్లారిఫైయర్లోకి మనం తీసుకెళ్ళి అక్కడ మనకి మలినాలన్నీ కూడా తెట్టు రూపంలో మనం తీసిన తర్వాత మనం ఎవాపరేటర్లో తీసుకెళ్తాము. ఎవాపరేటర్లో జ్యూస్ యొక్క బ్రిక్స్ని మనం 45 నుంచి 50 బ్రిక్స్కి తీసుకెళ్ళి అక్కడి నుంచి వ్యాక్యూమ్ ప్యాన్లో తీసుకెళ్ళి వ్యాక్యూమ్ ప్యాన్లో మన బ్రిక్స్ అనేది 45 నుంచి 70 బ్రిక్స్కి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఓపెన్ ప్యాన్లోకి మనం తీసుకొచ్చి అక్కడ 70 నుంచి 82 బ్రిక్స్ తీసుకొచ్చి మనం బెల్లం తయారీ చేయడం జరుగుతుంది. ఈ నవీన బెల్లం తయారీ ప్లాంట్ ఉపయోగించి మనం రోజుకు 1 టన్ను బెల్లం దిమ్మలు కానీ, అలాగే 1600 లీటర్ బెల్లం పాకం కానీ, అలాగే 800 కేజీలు బెల్లం పొడి తయారీ కూడా మనం తయారు చేసుకోవచ్చు. అలాగే చెరుకు రసాన్ని శుభ్రపరచుట, మలినాలు తొలగించడానికి మనకు నార్మల్గా ఎక్కువగా మన రైతు సోదరులు ఎక్కువగా కూడా సోడియం హైడ్రోజన్ సల్ఫేట్ అనే ఒక బ్లీచింగ్ ఏజెంట్ని మనం ఎక్కువగా వాడుతుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఈ బ్లీచింగ్ కెమికల్ వాడడం వల్ల మనకి సల్ఫర్ డైఆక్సైడ్ అనేది రెసిడ్యూస్ అనేది బెల్లంలో ఉండిపోతాయి. ఇది as per the Food Safety Standard Authority of India వాళ్ళ రూల్ ప్రకారం అయితే ఒక క్వింటాల్ బెల్లంలో 5 గ్రాముల కన్నా ఎక్కువగా ఉండరాదు. అదే దాన్నే 50 ppm అని అంటారు. ఇప్పుడు నార్మల్గా ఏమవుతుందంటే 5 గ్రాముల కన్నా ఎక్కువగా ఉండేటప్పుడు ఏమవుతున్నదంటే అది మనం ఫుడ్ గ్రేడ్గా కన్సిడర్ చేయము. అందువల్ల ఏంటంటే మనకి ఏదైతే మంచి గుణాలు ఉన్నాయి బెల్లం తీసుకోవాలని చెప్తున్నాం, కానీ ఇది సల్ఫర్ డైఆక్సైడ్ కంటెంట్ పెరిగిపోయేటట్టుకల్లా మనకి ఏమవుతుందంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కనుక మన రైతు సోదరులు ఈ సోడియం హైడ్రోజన్ సల్ఫేట్ని వాడడం తగ్గించుకోవాలి. దానికి ఆల్టర్నేటివ్గా మేము ఏం చెప్తున్నామంటే మునగాకు రసం లేదా కలబంద రసం వాడమని చెప్తున్నాము. వీటిని మనం వాడడం వల్ల ఏంటంటే ఈ కలబంద రసంలో కానీ మునగాకు రసంలో ఉన్న మనకి సూక్ష్మ పోషకాలు కానీ యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ కూడా మన బెల్లంలో చేరి మనం బెల్లం యొక్క విలువ అనేది మనం పెంచడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ఈ మునగాకు రసం కానీ కలబంద రసం కానీ 1 మిల్లీ లీటరు అంటే 1 లీటర్ జ్యూస్కు 1 మిల్లీ లీటర్ మనం యాడ్ చేసుకుంటే బెల్లం యొక్క కలర్ అనేది పెంచవచ్చు. అలాగే బెల్లం యొక్క క్వాలిటీ కూడా మనం పెంచడానికి ఆస్కారం ఉంటుంది. కనుక మన రైతు సోదరులందరూ కూడా ఈ పద్ధతిని అవలంబిస్తే చాలా మంచిది. అలాగే మనము త్వరగా అంటే మనం చెరుకు రసాన్ని ఎంత త్వరగా అయితే మనం మరగబెట్టి దాంట్లోనే తిట్టు మలినాలన్నీ కూడా తిట్టు రూపంలో తీసుకొచ్చి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం ఏంటంటే పెనాన్ని కూడా ఫర్నిచర్ తీసుకోగలిగితే మనం యొక్క నాణ్యమైన బెల్లం తయారు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ ఏంటంటే మంచి బెల్లం ఎప్పుడూ కూడా లేత బంగారపు రంగులో ఉంటుంది, లేదంటే బ్రౌన్ కలర్లో ఉంటుంది. కానీ అదే మనకి ఈ హైడ్రోస్ వేసిందంటే సోడియం హైడ్రోజన్ సల్ఫేట్ యాడ్ చేసిన ఈ బెల్లం అయితే మనకి లైట్ ఎల్లో కలరు, లేత పసుపు రంగులో ఉంటుంది. అలాగే లేదంటే వైట్ కలర్లో ఉంటుంది. కనుక మన రైతు సోదరులు కానీ వినియోగదారులు కానీ ఇది గమనించాలి. అలాగే ఈ మునగాకు రసంతో బెల్లం తయారీని కూడా మనం చాలామంది రైతులు అవగాహన కల్పిస్తున్నాము. మనకి ఎస్కోట ప్రాంతంలో కూడా కొంతమంది రైతులు అలాగా ఈ మునగాకు రసం వేసి బెల్లం తయారు చేసి ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా వెళ్తున్నారు. అలాగే మనం పెద్ద పెద్ద దిమ్మల రూపంలో మనం బెల్లం చేసే బదులు మనకేంటంటే చిన్న చిన్న ముక్కల రూపంలో అంటే చిన్న చిన్న క్యూబ్స్ రూపంలో అంటే 1 కేజీ అనేది, అర కేజీ అనేది, 250 గ్రాములు, 125 గ్రాములు, అలాగే 10 గ్రాముల రూపంలో మనం తయారు చేయగలిగితే రైతు సోదరులకి సుమారుగా ఒక ఎకరానికి మనకి ఆల్మోస్ట్ ఆల్ 17,000 రూపాయలు అదనంగా ఆదాయం వచ్చే ఆస్కారం ఉంటుంది. కనుక మన రైతు సోదరులు పెద్ద పెద్ద దిమ్మలుగా వేసే బదులు చిన్న చిన్న దిమ్మలుగా వేసుకుంటే మార్కెట్ కూడా చాలా బాగుంది. అలాగే ఈ అచ్చులు వేయడానికి కూడా మనకి రకరకాల స్టెయిన్లెస్ స్టీల్ తోటి, వుడ్ తోటి, అలాగే ఈ మధ్య సిలికా రూపంలో సిలికాన్తో మెటీరియల్తో కూడా మనం తయారు చేసే 10 గ్రాములు వేసే మోల్డ్స్ కూడా వచ్చే కనుక మన రైతు సోదరులు ఉపయోగించుకోవచ్చు. ఈ కార్యక్రమం వీక్షిస్తున్న మన పాడి పంట రైతులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.